ఈ రోజు మీ ముందుకి బ్రాండ్ న్యూ independenthouse సేల్కు తీసుకొచ్చాను. ఈ హౌస్ వచ్చేసి మనకి కొంపల్లి చౌరస్తాకి జస్ట్ 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. అండ్ alwal ఐజీ స్టాచ్యూకి 2 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. మెయిన్ అంటే మిడిల్లో ఉందండి. ఇటు NH 44 main రోడ్కి, మన మెదక్ హైవేకి అండ్ ఇటు కరీంనగర్ హైవేకి మిడిల్లో ఉంటుంది. బొల్లారంలో లొకేటెడ్ అయింది. బొల్లారం రైల్వే స్టేషన్కి జస్ట్ 1 కిలోమీటర్ డిస్టెన్స్లో ఉంటుంది. చాలా బాగుంటుందండి. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. చూడండి, ఇప్పుడు మనం ఎలివేషన్ చూసుకుందాం. చూస్తున్నారు కదా, ఎలివేషన్ అయితే చాలా బాగా ఇచ్చారు. మనకి ఫ్రంట్ రోడ్డు చూసుకున్నట్లయితే వెస్ట్ ఫేసింగ్ లో 40 ఫీట్ రోడ్డు అండ్ మనకి సౌత్ ఫేసింగ్ లో 30 ఫీట్ రోడ్ ఉంది. చాలా బాగుందండి లొకాలిటీ. అన్ని shopping malls everything very near by లో ఉన్నాయి. స్కూల్స్ కూడా వాకబుల్ డిస్టెన్స్ లో ఉన్నాయి. 108 square yards, 36 into 27 dimension work జరుగుతుందండి. ఎందుకంటే చాలా మంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి వర్క్ కంప్లీట్ కాకముందే వీడియో మీ ముందుకు తీసుకురావడం జరిగింది. వర్క్ మొత్తం ఆల్మోస్ట్ ఒక 1 మంత్ లో మొత్తం కంప్లీట్ గా ఫినిష్ అవుతుంది. బోరు మంజీరా కనెక్షన్స్ ఉన్నాయి. వాటర్ కి అయితే ఎలాంటి ప్రాబ్లం లేదు. గ్రౌండ్ ఫ్లోర్ లో స్పేసియస్ కార్ పార్కింగ్ తో పాటు 1 BHK portion ఉంది. మనకి ఇటు సౌత్ సైడ్ కూడా చిన్న గేట్ ఇచ్చారు చూడండి. 1 BHK portion with fall ceiling తో ఇచ్చేస్తారు. సో మనకి కంప్లీట్ అయిపోయే లోపు ఈ హౌస్ దొరకడం అంటే కష్టం అండి. చాలా మంది ఇంట్రెస్టెడ్ ఉన్నారు కాబట్టి అసలు మిస్ చేసుకోవద్దు. బట్ ఈ బడ్జెట్ లో కావాలని చాలా మంది అడుగుతున్నారు. సో ఈ హౌస్ కి కోట్ చేస్తున్న ప్రైస్ వచ్చేసి జస్ట్ 1 CR 28 lakhs అండి. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. చూస్తున్నారు కదా, ఇప్పుడు మనం ఫస్ట్ ఫ్లోర్ లో ఉన్నాము. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు అసలు మిస్ చేసుకోవద్దు. ఫస్ట్ ఫ్లోర్ లో వచ్చేసి 2 BHK portion ఇచ్చారు. అంత వర్క్ జరుగుతుంది. కారిడార్ కూడా చూసుకున్నట్లయితే మెయిన్ ఎంట్రన్స్ దగ్గర చాలా స్పేసియస్ గా వచ్చింది. Hall, double bedroom and one master bedroom కి attached washroom, one common washroom, kitchen కి అటాచ్డ్ గా వాష్ ఏరియా కూడా వచ్చింది. సో వర్క్ జరగడం వల్ల నేను చూపించలేకపోతున్నాను. ఇప్పుడు మనం టెర్రస్ పైకి వెళ్దాం. చూస్తున్నారు కదా, హౌస్ చుట్టూ సరౌండింగ్స్ అయితే అన్ని కన్స్ట్రక్షన్ అయిపోయాయి. సో ఇంత తక్కువ బడ్జెట్లో దొరకడం అనేది చాలా రేరు. ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయండి. అలాగే మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో షేర్ చేస్తూ ఉండండి. సో నా వ్యూవర్స్ అండ్ సబ్స్క్రైబర్స్కి చెప్పేది ఒకటే అండి, ఇంత తక్కువ బడ్జెట్లో చాలా రేరు. చాలామంది అడుగుతున్నారు కాల్ చేసి, మాకు 1 CR బడ్జెట్లో కావాలి, 1.5 లోపల కావాలి అని అడుగుతున్నారు. ప్రైమ్ లొకేషన్లో ఉంది. 108 స్క్వేర్ యార్డ్స్, మనకు 128 చెప్తున్నారు. ప్రైస్ అనేది స్లైట్లీ నెగోషియబుల్ కూడా అవుతుంది. సో అసలు మిస్ చేసుకోవద్దని చెప్తున్నాను. మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా ఫ్లాట్స్ కానీ independenthouses కానీ సేల్ చేయాలనుకున్నట్లయితే తక్కువ సమయంలో సేల్ చేయబడును. సో ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు స్క్రీన్ పైన కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేయొచ్చు. మా ప్రాపర్టీ ఇన్ఫర్మేషన్ మీకు నచ్చినట్లయితే లైక్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోద్దు. చాలామంది వీడియో చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. ఇలాంటి మంచి మంచి జెన్యున్ properties మీకోసం రెగ్యులర్గా సెర్చ్ చేసి మీ ముందుకు తీసుకొస్తూ ఉంటాను. కాబట్టి తప్పకుండా లైక్ చేయండి. Thank you so much for supporting us. Thank you for watching.